పోషణ మాసం కార్యక్రమాలను గర్భవతులు, బాలింతలు, చిన్నారులు సద్వినియోగం చేసుకోవాలని vemulawada ఐసిడిఎస్ సీడీపీఓ సౌందర్య అన్నారు. చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాల ఆధ్వర్యంలో మండల స్థాయి పోషణ మాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం సెప్టెంబర్ మాసంలో పోషణ మాసం కార్యక్రమాలను నిర్వహిస్తుందని, బాలింతలు, గర్భవతులు, చిన్నారులు మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉపాధ్యాయులు తయారు చేసిన వివిధ రకాల పోషకాహారాలను గర్భవతులకు, బాలింతలకు అందజేశారు. పోషకాహార స్టాల్స్ ఆకట్టుకున్నాయి. అలాగే చిన్నారులకు అన్నప్రసన్న కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ శంకరమ్మ, అన్ని గ్రామాల అంగన్వాడీ ఉపాధ్యాయులు, గర్భవతులు, బాలింతలు, బాలికలు, పిల్లలు, తల్లులు పాల్గొన్నారు.
100 గ్రాముల చొప్పున ఇస్తున్నాడు. గుడ్ క్లాప్స్. మండలంలో పోషణ మాసం అనే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ పోషణ మాస కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం సెప్టెంబరు, ఈ సంవత్సరం సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి 16 వరకు అన్ని అంగన్వాడీ కేంద్రాలలో, అన్ని గ్రామాలలో ఈ కార్యక్రమాలు జరుపుతున్నాము. అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని, మన పరిసరాల దొరికే ఫుడ్, కూరగాయలు, ఆకుకూరలు ఖచ్చితంగా తినాలి. అంగన్వాడీలో అందించే బాలామృతం, పప్పు ఆకుకూరలతో తయారు చేసిన భోజనం, ఎగ్స్, పాలు ప్రతి గర్భవతి, ప్రతి బాలంతా ఖచ్చితంగా తీసుకోవాలని అవగాహన కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.